నేను Doctor Sujatha Vellanki, fertility specialist. Welcome to my channel. ఈ రోజు నేను మీకు మన ఫాలోవర్స్ ఒకళ్ళు అడిగిన క్వశ్చన్కి ఎలా ట్రీట్మెంట్ తీసుకోవాలని అడిగారు, దానికి సమాధానం చెప్తాను. సో వీళ్ళు ఏం అడుగుతున్నారంటే, పెళ్ళై పదకొండు నెలలు అవుతుంది, పిల్లల కోసం ప్లాన్ చేసుకుంటున్నాము, కానీ ఫలితం రాలేదు. డాక్టర్ని కలిస్తే PCOD ఇప్పుడే ప్రారంభం అవుతుంది అని చెప్తున్నారు. నాకు పిల్లలు పుట్టే అవకాశం ఉందా లేదా చెప్పగలరు అని అడుగుతున్నారు. పెళ్ళైన తర్వాత పదకొండు నెలలు అయింది అంటున్నారు. అయితే ఎప్పుడు మీరు ప్రెగ్నెన్సీస్కి ప్లాన్ చేసుకోవాలి అన్నప్పుడు ఫర్టిలిటీ ట్రీట్మెంట్స్ వైపు మొగ్గు చూపాలి. నార్మల్గా న్యాచురల్గా మీ పీరియడ్స్ కనుక రెగ్యులర్గా వస్తున్నాయా లేదా ఫస్ట్ ఇంపార్టెంట్ థింగ్. PCOD ప్రారంభ దశలో ఉంది అన్నప్పుడు ఆ PCOD హార్మోన్ అసమతుల్యత వల్ల మీ పీరియడ్స్ కరెక్ట్గా వస్తున్నాయా లేవా, పీరియడ్స్ ఇర్రెగ్యులర్గా ఉన్నాయి, సక్రమంగా రావట్లేదు అన్నప్పుడు అండాశయం నుంచి గుడ్డు విడుదల అవ్వటం సరిగ్గా జరగకపోవచ్చు. ఇటువంటప్పుడు పెళ్ళైన తర్వాత ఆరు నెలల తర్వాత కూడా మీరు ఒకవేళ you are ready to plan pregnancy అనుకుంటే సిక్స్ మంత్స్ లోపే మీరు ప్రెగ్నెన్సీ కోసం డాక్టర్ని సంప్రదించాల్సి ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ వైద్యుల పర్యవేక్షణ లేకుండా మీ PCOD కంట్రోల్ చేసుకోకుండా ఎగ్ రిలీజ్ అవ్వకపోతే దానిపైన వన్ ఇయర్ ఆగినా టూ ఇయర్స్ ఆగినా కూడా మనకి ఎగ్ Ovulation అయ్యే ఛాన్సెస్ ఉండవు కనుక ప్రెగ్నెన్సీకి కష్టతరం అవుతుంది. సో PCOD ప్రారంభ దశలో ఉండి పీరియడ్స్ ఇర్రెగ్యులర్ గా ఉన్నప్పుడు సిక్స్ మంత్స్ దాటిన వెంటనే మీరు ఫర్టిలిటీ స్పెషలిస్ట్ ని కలవండి. ఇంకొకటి, ఇక్కడ PCOD తొలి దశలో ఉంది అన్నప్పుడు ఎంత సివియర్ గా ఉంది, ఎంత సివియారిటీలో ఇప్పుడు ఎగ్ క్వాలిటీ ఎలా ఉంది, మీరు బరువు ఎంత ఉన్నారు, మీ ఫిజికల్ యాక్టివిటీ ఎట్లా ఉంది, దీని మీద మీ యొక్క ప్రెగ్నెన్సీస్ వచ్చే ఛాన్సెస్ ఆధారపడి ఉంటుంది. ఒక మంచి విషయం ఏంటంటే PCOD సమస్య ఉన్నా కూడా చాలా మందికి మెజారిటీ ఆఫ్ దెమ్ ప్రెగ్నెన్సీస్ వస్తాయి. ఎందుకంటే ఇక్కడ మనకి ఒక ప్రెగ్నెన్సీ రావాలి అని అనుకోండి, ఒక ఎగ్ ఉండాలి, ఒక స్పర్మ్ ఉండాలి. ఈ రెండు బాగున్నాయి అనుకోండి ప్రెగ్నెన్సీస్ వస్తాయి. మీ అండాశయంలో గుడ్లు ఉన్నంత వరకు మీకు ప్రెగ్నెన్సీస్ రావటానికి అవకాశాలు బాగుంటాయి. కాబట్టి హైయెస్ట్ సక్సెస్ రేట్ PCOD ఉన్న వాళ్ళలో మనం చూస్తూ ఉంటాం.
అయితే ఈ పీసీఓడిలో ఇంకో మంచి విషయం ఏంటంటే న్యాచురల్ గా ప్రెగ్నెన్సీస్ వచ్చే ఛాన్సెస్ కూడా హైయెస్ట్ ఉంటాయి. అది మీ చేతిలోనే ఉంటుంది. చాలా వరకు మీ వెయిట్ ఎంత ఉన్నారు, నార్మల్ బిఎంఐ అంటే twenty to twenty four B M I ఉన్నప్పుడు హైయెస్ట్ ఛాన్సెస్ ఉంటాయి ప్రెగ్నెన్సీస్ రావటానికి. సో ఒకవేళ మీ వెయిట్ బిఎంఐ ట్వంటీ ఫోర్ కన్నా ఎక్కువగా ఉన్న, వెయిట్ అధికంగా ఉన్నప్పుడు చాలా simple steps of losing weight వలన ఫిఫ్టీ పర్సెంట్ ఛాన్సెస్ మీకు నెక్స్ట్ త్రీ మంత్స్ లో ప్రెగ్నెన్సీ రావటానికి అవకాశాలు ఉంటాయి. సో ఈ బరువు తగ్గటం అనేది చాలా ఇంపార్టెంట్. అండ్ ఈ బరువు తగ్గే ప్రాసెస్ చాలా గైడెడ్ గా చేసుకోవాల్సి ఉంటుంది. అంటే ఒకేసారి చాలా మంది ఏంటంటే తింటం మానేస్తారు, బాగా ఎక్సర్సైజ్ చేస్తారు, తింటం మానేసరికి నీరసం వచ్చేస్తుంది, చేయలేరు ఎక్సర్సైజ్, ఒక మూడు రోజులు చేసి ఆపేస్తారు, ఇంక మన వల్ల కావట్లేదులే వదిలేద్దాము అని అనుకుంటుంటారు. ఇట్లా కాకుండా కన్సిస్టెంట్ గా స్లో పేస్ లో మీరు అన్ని న్యూట్రిషన్ తీసుకోవాలి, డైట్ తీసుకోవాలి, అన్వాంటెడ్ ఫుడ్ తీసుకోకూడదు, ప్రాసెస్డ్ ఫుడ్స్ తీసుకోకూడదు, healthy diet, fresh fruits, fresh vegetables, nuts, seeds, protein, ఇటువంటి అన్ని బ్యాలెన్స్డ్ గా రైట్ డైట్ అనేది తీసుకోవాల్సి ఉంటుంది. ఈ కరెక్ట్ ఫుడ్ ఇంటేక్ తీసుకున్నప్పుడు ఆ ఫుడ్ అంతా మీకు ఆ ఓవరీ దగ్గరికి వెళ్ళాలి, ఎగ్స్ క్వాలిటీ పెరగాలి. సో ఆ ప్రాసెస్ జరగటానికి, ఓవరీకి ఉన్న బ్లడ్ సర్క్యులేషన్ పెరగటానికి ఫిజికల్ యాక్టివిటీ ఇంపార్టెంట్. సో మీరు రైట్ ఫుడ్ తీసుకుని right exercise and right workout చేసినప్పుడు దీంతో పాటు గ్రాడ్యువల్ గా వెయిట్ లాస్ అనేది చూపించుకుని twenty to twenty four B M I వరకు రాగలిగితే ప్రెగ్నెన్సీ వచ్చే అవకాశాలు న్యాచురల్ గా కూడా మంచిగా ఉంటాయి పీసీఓడి సమస్య ఉన్న వాళ్ళలో. కాబట్టి లెవెన్ మంత్స్ అయింది, తక్కువే అయింది అని మీరు వెయిట్ చేయకుండా డాక్టర్ని సలహా తీసుకోండి. కరెక్ట్ గా పీసీఓడి ఉందా లేదా క్లారిటీ తీసుకోండి. అండాశయం నుంచి గుడ్డు విడుదలవుతుందా లేదా క్లియర్ గా చేసుకోండి. థైరాయిడ్ సమస్య, ప్రొలాక్టిన్ సమస్యలు ఏమైనా ఉన్నాయా చూసుకోండి. పేరెంట్స్ ఎవరికైనా బీపీ, షుగర్ ఉన్నప్పుడు మీకు కూడా ఆ షుగర్ వల్ల వచ్చే ఇన్సులిన్ రెసిస్టెన్స్ వల్ల పీసీఓడి సివియరిటీ ఎక్కువగా ఉండే ఛాన్సెస్ ఉంటాయి. సో ముందుగానే మీరు దాన్ని కరెక్ట్ చేసుకోవటానికి, మీ ఇన్సులిన్ రెసిస్టెన్స్ కరెక్ట్ చేసుకోవటానికి ప్రయత్నం చేయండి. అంతేకాకుండా దీంతో పాటుగా మీ diet, life style changes, weight changes చేసుకోవటం వల్ల చక్కగా పిల్లలు పుట్టే అవకాశం మీకు ఉంటుంది. ఈ ట్రీట్మెంట్ ప్రాసెస్ మనం ఎంతకాలం ట్రై చేయొచ్చు? సో న్యాచురల్ ప్రాసెస్లో మీరు యాక్చువల్గా వెయిట్ గెయిన్ అనేది, వెయిట్ లాస్ అనేది చూసుకున్న తర్వాత three to six months న్యాచురల్గా ప్రయత్నం చేసినా కూడా ప్రెగ్నెన్సీస్ రావట్లేదు అన్నప్పుడు you will have to move on to assisted treatment techniques, I U I కానీ ఐవీఎఫ్ కానీ. కొంతమందిలో హార్మోన్ ఇంబ్యాలెన్స్ బాగా సివియర్గా ఉన్నప్పుడు న్యాచురల్ మెథడ్స్ తో ఎగ్ క్వాలిటీ ట్రై చేసినా కూడా ఇంప్రూవ్మెంట్ అవ్వనప్పుడు సపోర్ట్ ఆఫ్ ఫర్టిలిటీ ట్రీట్మెంట్స్ అవసరం పడుతుంది. So egg maturity levels reach అవ్వటానికి కావాల్సిన జీన్స్ అబ్సెంట్ ఉండి PCOD సమస్య, జెనెటిక్ ప్రీడిస్పోజిషన్ ఉన్నప్పుడు ఫర్టిలిటీ ట్రీట్మెంట్స్ అవసరమయ్యే అవకాశాలు ఉంటాయి. అది కూడా ఒక సిక్స్ మంత్స్ న్యాచురల్ గా ట్రై చేసిన తర్వాత. పీసీఓ సమస్యతో పాటు ఇతరత్ర ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు, అంటే మగవాళ్ళలో స్పర్మ్ కౌంట్ తక్కువగా ఉన్నా, ట్యూబల్ బ్లాక్ ఇటువంటి సమస్యలు ఉన్నా కూడా మనం డిలే చేయకుండా ఫర్టిలిటీ ట్రీట్మెంట్స్ కి వెళ్ళొచ్చు. Hope you like this video. Thank you very much for watching. మీకు ఇట్లా ఇంకేమైనా సందేహాలు ఉన్నా కూడా నాకు కమెంట్స్ లో మెన్షన్ చేయండి. I will try to answer them. Bye.